కొత్తగూడెం జిల్లా మునుగూరులో మహిళా ఎమ్మెల్యేలపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ బొమ్మ దానం చేసిన బీఆర్ఎస్ నాయకులు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసిన నాయకులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బిఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు పినపాక మాజీ ఎమ్మెల్యే రేగ కాంతారావు మాట్లాడుతూ శ్రీమతి సబిత ఇంద్రారెడ్డి మీద సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అర్ధరహితం సీఎం రేవంత్ రెడ్డి దిగజారిని తెలిపారు तो डिस्को दिन बाकी जाएगा ही नहीं। दब रहे हैं, दब रहे हैं। గ్రామ పంచాయతీలో ఉండే స్థానిక సమస్యలు వెంటనే చేయాలి చల్లాలి బ్లీచింగ్ పౌడర్ వెంటనే బ్లీచింగ్ పౌడర్ వెంటనే